వీణాపాణి అయి మహాయశస్వియగు దేవర్షి నారదుడు తన సమీపమునే కూర్చుని ఉన్న వ్యాస మహర్షితో దరహాసపూర్వకముగా ఇట్లు పలికెను. వ్యాస మహాత్మా, నీవు శారీరకముగా మానసికముగా సంతుష్టుడవై ఉన్నావా? నీవు మహాభారతమును రచించితివి, సనాతన బ్రహ్మతత్వమును గూర్చి చక్కగా అధ్యయమును చేసితివి. అయినను ఏదో దిగులుగా ఉన్నట్లు ఉన్నావు. దీనికి గల కారణమేమిటి అని అడిగాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో శ్రీమద్భాగవత పురాణము మొదటి స్కందములోని 5, 6వ అధ్యాయముల గురించి తెలుసుకుందాము. దీంట్లో భగవంతుని యొక్క యశోవైభవము, నారదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతము గురించి తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో 1, 2, 3, 4 అధ్యాయముల గురించి భగవంతుని యొక్క అవతారములను గురించి వివరించాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ దాకా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూజ్యులైన NaradaMaharshi, నా విషయమున నీవు పలికినవన్నిటియు వాస్తవమే. నా హృదయమునకు తృప్తి కలుగుట లేదు. నీవు అగాధమైన జ్ఞానము గలవాడవు, సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుని మానసపుత్రుడవు. అందువలన నా అశాంతికి గల కారణమును గూర్చి ప్రశ్నించుచున్నాను. ఈ మాటలు విన్న నారదుడు, వ్యాసముని, బహుశా నీవు భగవంతుని యొక్క నిర్మలమైన యశోవైభవములను గూర్చి కీర్తించలేదు అనుకుంటా. భగవంతుని అనుగ్రహమునకు నోచుకోని ఎదల ఎంతటి శాస్త్రముగా అసంపూర్ణమైనదే. భగవద్భావము లేకుండా చేసే నిష్కామ కర్మ శోభించదు. అట్లే అపారమైన శాస్త్రజ్ఞానము సంపాదించినను భగవద్భక్తి లేకుండా అది రాణించదు. అందువలన కామ్యకర్మల అన్నియును ఎల్లప్పుడూ అశుభదాయకములే అగును. ఒకవేళ నిష్కామ భావముతో ఆచరించిన కర్మలు కూడా భగవదర్పితములు కాని ఎడల అవి శోభము శుభమును చేకూర్చవు. కావున మానవులు కర్మలను అన్నిటినీ నిష్కామ భావముతో భగవద్దర్పణ బుద్ధితో నిర్వహించుటయే బుద్ధిమంతుని యొక్క లక్షణము. పూజ్య వ్యాస మహర్షి, నీవు విద్వాంసుడవు. భగవంతుని యొక్క అలౌకిక లీలలను గూర్చి నీవు ఎరుగుదవు. భగవంతుని యొక్క అలౌకిక లీలలను దర్శింపజేయుము. తత్ఫలితముగా ఆ పరమాత్ముని యందు భక్తి కుదురుకుని ఆత్మస్వరూప సాక్షాత్కారము కలుగును. వ్యాస మహర్షి, నేను బ్రహ్మలోకమును మొదలుకొని అధోలోకమున వరకు సకల లోకములందు తిరగగలను. అయినను పరమానంద సుఖము నాకు ప్రాప్తించదు. సంసారిక సుఖదుఖములు కాలవేగ ప్రభావమున ఒకదాని తరువాత మరొకటి వచ్చును. అందువలన జ్ఞాని అయిన వాడు లౌకిక సుఖదుఖములను గూర్చి ఆలోచింపరాదు. భగవంతుని యందు అనన్య భక్తి కలిగి ఆయనను పూజించుటయే ఉత్తమమైన మార్గము. మహాముని, మునపటి కల్పమునందు నా పూర్వజన్మమున నేను ఒక దాసీపుత్రుడను. అప్పుడు ఒక ప్రదేశమునందు ఒక వర్షాకాలమున వేదవేత్తలైన యోగులు ఆచరించుచుండిరి. నా బాల్యమునందే నేను వారి సేవల కొరకు నియమింపబడితిని. నేను బాలుడిగా ఉన్నను ఆటపాటలకు దూరముగా ఉండి ఆ మహాత్ముల యొక్క ఆజ్ఞానుసారము సేవలను చేయుచుంటిని. వారు అనుమతితో వారు తినగా మిగిలిన ఆహార పదార్థములను ప్రసాద రూపముగా ఒక పూట మాత్రమే భుజించి ఆ పాత్రలను శుభ్రము చేయుచుండేవాడిని. అట్టి సేవల వలన నా పాపములన్నీయు దూరమయ్యెను. క్రమముగా నా హృదయము పరిశుద్ధమాయెను. వారు చేయు భజనలయందు పూజనయందు నాకు అభిరుచి పెంపొందెను. శ్రీకృష్ణ లీలాగాన పారాయణులై మహాత్ముల అనుగ్రహము చేత నేను ప్రతిదినము ఆ పరమపురుషుని మనోహర గాథలను వినుచుంటిని. ఈ విధముగా వర్ష ఋతువునందు శరదృతువునందు శ్రీహరి యొక్క నిర్మల యశస్సును గానము చేయుచుంటిని. వారి సంకీర్తములను విని నా హృదయమునందు ఎంతో స్థిరమైన మనశ్శాంతి కలిగినది. మహాత్మా వ్యాస మహర్షి, పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుడును సకల కర్మలను సమర్పణ చేయుటయే సంసార తాపత్రయములను రూపుమాపునట్టి ఔషధము. ఈ విషయమునే నేను నీకు వివరించింటిని. మహానుభావ వ్యాసముని, ఆ ప్రభువు యొక్క స్మరణము, కీర్తనము, చింతనము చేయుట వలన పరిపూర్ణ జ్ఞానము లభించును. తద్వారా భయంకరమైన ఈ సంసారిక క్లేశములలో బాధపడు వారికి దుఃఖ నివృత్తికై భగవంతుని సంకీర్తనమును ఆ ప్రభువు యొక్క లీలలు, గుణములు, వర్ణనములు దివ్యౌషధములుగా పనిచేయును. నారద మహాముని, నీకు జ్ఞానోపదేశములు చేసిన మహాత్ములు వెళ్ళిపోయిరి. తర్వాత నీవు ఏమి చేసితివి అని వ్యాసుడు నారద మహర్షిని అడిగెను. అప్పుడు నారద మహర్షుడు, నేను చిన్నవాడినే అయినను నేను ఆమె నీడలో పెరుగుతున్నవాడును. ఆమె కోరిక మేరకు ఆ బ్రాహ్మణ వీధిలోనే నివసించి తిని. అప్పటికి నా వయసు 5 సంవత్సరములే. ఒకనాడు రాత్రివేళ ఆమె ఆవు పాలు పిటుకుటకై ఇంటి నుంచి బయటకు వెళ్ళెను. దారిలో దురదృష్టవంతమున అమాయకురాలైన ఆమె కాలు ఒక పామును తాకగా అది కాటు వేసెను. నేను దానిని పూర్తిగా దైవానుగ్రహమే అనుకుని భావించి తిని. అంతటా నేను ఉత్తర దిక్కునకు వెళ్ళి తిని. నేను ఉత్తర దిశగా వెళ్ళుచున్నప్పుడు ఆ మార్గములో ధనములతో సంపన్నులు ఉన్న ప్రదేశములకి వెళితిని, పట్టణములకి వెళితిని, గ్రామములకు గొల్లపల్లెలను చూసెను. నదీ జలములలో దాహము తీర్చుకుని హాయిగా స్నానము చేసి తిని. నా అలసట అంతయు తీరిపోవును.
ఒకనాడు ఒక రావి చెట్టు కింద కూర్చుంటిని. పరమాత్మ స్వరూపమును మనసులో ధ్యానించి తిని. నా నేత్రముల నుండి అంతటా ఆ శ్రీహరి రూపమే నా హృదయమునందు ప్రత్యక్షమాయెను. వ్యాసమహాముని, అంతట భక్తి భావముతో నా యొక్క శరీరము పులకితమాయెను, నా హృదయమును ప్రశాంతమాయెను. నేను పరమాత్మనుతో భగవంతుని యొక్క దివ్య రూప దర్శనము వలన నా శోకము పూర్తిగా అంతరించిపోయెను. ఇంతలో హఠాత్తుగా ఆ స్వరూపము మాయమయ్యెను. ప్రభువు మధుర గంభీరమైన వాణితో నా శోకమును శాంతింపజేయు వాని వలె ఇట్లు పలికెను. ఓయి, ఈ జన్మలో నీవు నన్ను దర్శింపజాలవు. లౌకిక వాసనలు పూర్తిగా తొలగనట్టి యోగులకు అది మిగులు దుర్లభం. అమాయకుడైన బాలక, నా ప్రాప్తికై నీ హృదయమునందు కోరికను ఒకసారి నా స్వరూపమును నీకు దర్శింపజేసి తిని. ఈ సృష్టి అంతరించినప్పుడు ప్రళయకాలమునందు నా కృపచేత నీలో నా స్మృతి చెక్కు చెదరకుండును. వ్యాస మహర్షి, ఈ విధముగా నా హృదయమునందు పరిశుద్ధమైన నిర్మలమైన తొలగిపోయినవి. పిదప నా యొక్క దేహము అంతరించినది. కల్పాంతమున శ్రీమన్నారాయణుడు ప్రళయకాల జలములందు శయనించియే ఈ సృష్టిని పూర్తిగా లీనము చేసుకుందును. ఆ సమయమున నేను ఆ స్వామి యొక్క శ్వాసతో పాటు ఆయన హృదయమున ప్రవేశించి తిని. 1000 యుగములు గడిచిన పిమ్మట బ్రహ్మదేవుని సృష్టి ప్రారంభించెను. అప్పుడు ఆయన యొక్క ప్రాణశక్తి ద్వారా మరల ఋషీశ్వరులతో పాటు నేను జన్మించి తిని. అప్పటి నుండి వైకుంఠమునందు ఇతర లోకములకు ఎక్కడికైనాను ప్రవేశించుచుంటిని. శ్రీహరిని పూజించుట కీర్తించుట నా జీవితం అలాగే సాగుచుండును. నేను గానము చేయగానే ఆ స్వామి నా హృదయమున దర్శనమిచ్చెను. కామము, లోభము మొదలగు వాటితో పదే పదే గాయపడిన చిత్తముల గల వారికి శ్రీకృష్ణ భగవానుని యొక్క సేవల ద్వారా శాంతి కలుగును. వ్యాస మహాత్మా, నీవు నా జన్మము గూర్చియు సాధనము గూర్చియు నీవు అడిగిన ఎడల నేను నీకు అంతయును తెలియజేసెను. నీ ఆత్మకు శాంతిని చేకూర్చుటకై తగిన ఉపాయమును నేను నీకు తెలియజేసి తిని. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కందమున 5, 6 అధ్యాయములు. నా వీడియోస్ ఫాలో అయితే Bhagavatam series end to end తెలుసుకోగలరు. నెక్స్ట్ వీడియోలో అశ్వత్థామ ద్రౌపది పుత్రులను సంహరించుట, అర్జునుడు అశ్వత్థామ గర్వమును అణుచుట, ఇది 7వ అధ్యాయము గురించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.